హరి, నేను అన్నారం తాజా మాజీ వార్డు మెంబర్ని. విషయం ఏంటంటే, గతంలో 2023లో మా గ్రామ పంచాయతీలో ఒక మాజీ వార్డు మెంబర్, మాజీ ఈఓ సుదర్శన్ ఇద్దరు కలిసి ఒక 1200 గజాలకి ఇంటి నెంబర్లు తీసుకోరు, అసెస్మెంట్లు తీసుకోరు. తీసుకొని ఏం చేశారంటే దానికి కబ్జా అక్కడ ఉన్న 261 సర్వే నెంబర్ చాలా పెద్దది, ఇది 588 ఎకరాల భూమి ఇది. ఇందులో ఎక్కడైనా సరే ఇవి పనికొస్తాయి ఖాళీ జాగాకు, అక్కడ కబ్జా చేద్దామనే ఉద్దేశంతో ఈ ఇంటి నెంబర్లు అసెస్మెంట్లు తీసి వాళ్ళు ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎక్కడైనా అవకాశం వచ్చిన రోజు అక్కడ తీసుకుందాం, కబ్జా తీసుకుందాం అనే ఆలోచనతో చేసినారు. అయితే అక్కడ కేసీఆర్ కాలనీలో 3.5 ఎకరాల, మొత్తం 5 ఎకరాలు కేసీఆర్ కాలనీ, ఎక్స్ సర్వీస్మెన్ కాలనీ, దానికి ఇప్పుడు కేసీఆర్ కాలనీ అంటారు. అయితే దాంట్లో 3.5 ఎకరాల వరకే విస్తీర్ణంలో పబ్లిక్ ఇప్పుడు ఉంటున్నారు. అది ఇంకొక ఎకరాన్నర భూమి రావాల్సి ఉంది. అయితే దాన్ని ఉద్దేశించి వీళ్ళు ఇద్దరు ఈవో ఇంకా అప్పుడు చెక్ అటెస్టెడ్ ఆయన వార్డు మెంబరు, ఇద్దరు కలిసి ఒక 1200 గజాలకి వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల పేర్ల పైన అసెస్మెంట్ నెంబర్ తీసుకోరు. తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్నామని అక్కడ నేను వెళ్ళడం వల్ల అక్కడ నాకు ఇవి తెలిసింది. తెలిస్తే నేను వెంబడే ఈవో గారికి ఫోన్ చేసిన, ఇక్కడ ఉన్న సుదర్శన్ గారికి అప్పటి ఈవో ఫోన్ చేస్తే నాకేం సంబంధం లేదు, అది వార్డు మెంబర్ చేయించిండు అని చెప్పి ఆయన వెళ్ళిపోయిండు, సస్పెండ్ అయిండు. ఈ దీనిపైన అప్పుడున్న కలెక్టర్ గారు 100% సస్పెండ్ చేసిరు. దీనిపైన ఎంక్వైరీ జరిగింది. డిఎల్పిఓ సార్ సతీష్ రెడ్డి గారు వచ్చారు. వచ్చినాక ఆయన రిపోర్ట్ తయారు చేసిన. రిపోర్ట్ తయారు చేసినాక ఎలక్షన్స్ ట్రాన్స్ఫర్లలో అధికారులు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ట్రాన్స్ఫర్ అయిపోయినాక ఇది గ్రామ పంచాయతీ ఈవో గారికి నేను మళ్ళీ అడిగిన, కొత్తగా వచ్చిన ఈవో గారికి ఇది రిమూవ్ చేయాలి కదమ్మా, లేడీ ఈవో వచ్చింది మాకు, అమ్మా ఇది రిమూవ్ చేయాలి కదా ఈ అసెస్మెంట్ నెంబర్లో అంటే, నా అథారిటీ కాదు సార్, నా పై ఆఫీస్ అది డిపిఓ సార్ లెవెల్లో ఉంటుంది, అది నాకు రైట్స్ లేవు అవి రిమూవ్ చేయడానికి, అసెస్మెంట్ మేము ఇవ్వడానికే మాకు ఉంటుంది, రిమూవ్ చెప్పినాక నేను సరే ఆమె చెప్పింది కదా అని చెప్పి మేము గిట్ట సరే తీసేస్తారు కదా, ఆమె గిట్ట అన్నది నేను చేస్తాను సార్ అని ఆమె గిట్ట సహకరించింది. అయిపోయింది, మేము గిట్ట పట్టించుకోలేదు. ఒక వారం కింద అంటే మొన్న సండే రోజు, ఫ్రైడే రోజు, లాస్ట్ ఫ్రైడే రోజు మా ఊరికి డిపి ఆఫీస్ నుంచి లెటర్ తీసుకున్నాము, ఇట్లా ఇంటికి నెంబర్ ప్లేట్లు కొడతాము అని చెప్పి సంగారెడ్డి నుంచి వాళ్ళు వచ్చారు.
వస్తారంట ఇంకా. ఇంకేడా? ఆడ కమాన్ దగ్గర అన్న.
వాళ్ళు వస్తే వాళ్ళకు మా ఈవో గారు మా రివిజన్ బుక్ ఉంటుంది కదా, రివిజన్ బుక్ ఆమె జిరాక్స్ సెట్ ఇచ్చింది. ఒక్కో కాలనీ ఎక్కడెక్కడ కొడతారో అక్కడ నుంచి, అంటే ఫస్ట్ కేసీఆర్ కాలనీ నుంచి షురూ చేయమని చెప్పి కేసీఆర్ కాలనీకి సంబంధించిన రివిజన్ బుక్ ఆమె ఇచ్చింది.
ఇచ్చినాక వీళ్ళు ఏం చేశారు అంటే వీళ్ళు ఇంటికి స్టిక్ చేసుకుంటూ వస్తున్నారు. ఒక్కో ఇంటికి ఇంటి నెంబర్ వాళ్ళ పేరు ఎవరిదైతుందో చూసుకొని వాళ్ళకి చెప్పుకుంటూ స్టిక్ చేసుకుంటూ వచ్చారు. అంటే అక్కడున్న కొంతమంది ఎవరైతే మాజీ వార్డు మెంబర్ ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల మరి ఆయన వాళ్ళు ఏం చేశారంటే ఈ 5 నెంబర్ ప్లేట్లు ఏవైతే అసెస్మెంట్లు ఉన్నాయో గతంలో సస్పెండ్ దేనికోసం అయితే సస్పెండ్ అయ్యిండో సుదర్శన్ ఈవో, అవే ఇంటి నెంబర్లు ప్లేట్లు ఎక్కడ జాగలేదు కాబట్టి తీసి ఇంట్లో దాచిపెట్టుకున్నారు. అది మళ్ళీ నా దృష్టికి వచ్చింది. దృష్టికి వస్తే నేను ఎంబడే ఈవో గారికి మండే రోజు వచ్చి, ఎందుకంటే సెకండ్ సాటర్డే సండే హాలిడే ఉండే, నాకు సండే రోజు తెలిసింది. మండే రోజు పొద్దున్న ఈవో గారి దగ్గరకు వచ్చి ఆమెకు విషయం చెప్పి ఆమెకు ఒక కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే ఆమె ఎవరైతే నెంబర్ ప్లేట్లకు స్టిక్ చేయడానికి కాంట్రాక్ట్ తీసుకున్నారో ఆయనకు ఫోన్ చేసి అలా వర్కర్ తోటి మాట్లాడి ఆమె ఆ నెంబర్ ప్లేట్ ఒకటి 5 ఇట్లలో ఒకటి వాపస్ తెప్పించడం జరిగింది. ఇంకా 4 రాలేదు. అయితే ఎంబడే మేడంకి కంప్లైంట్ ఇచ్చి ఈవో మేడంకి అక్కడ నుంచి కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ మేడం కంప్లైంట్ చేసిన, డిపిఓ సార్కి కంప్లైంట్ చేసిన, వచ్చినాము. వచ్చినాక నిన్న జరిగింది ఏంటంటే ఆ వ్యక్తి నేను కబ్జా చేయలేదు, నేను కబ్జా చేసినా నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం అని చెప్పి సవాల్ విసిరాను. కబ్జా చేసా అంటే నువ్వు కబ్జా చేయందే ఈవో సస్పెండ్ అయినా. వార్డు మెంబర్, మాజీ వార్డు మెంబరు, చెక్ అటెస్టెడ్ పర్సన్ అయినా శేఖర్ గౌడ్ మండే రోజు ఒక నెంబర్ ప్లేట్ ఇచ్చారు 7-191/1 అనేది. నిన్న ఆయన సంగారెడ్డిలో ఉన్నారు. ఆ పిల్లలకి నిన్న 2 నెంబర్ ప్లేట్లు పూడ్చేసి వేరే నెంబర్ రాసి ఇచ్చారు. మేము 14 మంది మెంబర్లు ఉన్నాం.
అవును.
ఒక సర్పంచ్ ఉన్నాడు, అప్పటికి మాజీ సర్పంచ్ తిరుమల వాసన్న సస్పెండ్ అయ్యిండు. అప్పుడున్న గతంలో ఉన్న ఇన్ఛార్జ్ సర్పంచ్ మురళాన్ ఉన్నాడు. మురళాన్ ఉండంగా మేము ఇంతమంది ఉండంగా ఏ వార్డు మెంబర్ది ఆధార్ కార్డు లేకుండా నీ ఒక్కరిని ప్రత్యేకంగా తీసుకొని ఇంటి నెంబర్ జారీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వు వార్డు మెంబర్, నీది ఏదో ఒక అవసరమో లేకపోతే నీ ఫోటోనో లేదా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు నెంబర్ చేసినా అక్కడ అవసరం ఆధార్ కార్డు దొరికింది అనుకున్నా. మీ మిస్సెస్ ఎట్లా దొరుకుతుంది? మీ మదర్ది ఎట్లా దొరుకుతుంది? మీ చుట్టాలు బాలగోని మంజుల మీ చుట్టాలు ఎట్లా దొరుకుతుంది? అంటే అన్ని యువో మీ ఇంట్లోకి వచ్చి తీసుకొచ్చిండా? ఆ రోజు ఎంక్వైరీ జరిగింది కాబట్టి సుదర్శన్ అనే యువో సారు సస్పెండ్ అయ్యిండు. ఆయన సుదర్శన్ సార్. ఆమె Balagoni Manjula, S Navaneetha wife of Shekhar Goud, Jogunuri Nitin Teja father of J Sudhakar, G Sushant Darshan, G Sudarshan EO గారి కొడుకు సంగం స్వరూప్.
పేరు రాయాలి. రావే కూర్చో.
అయితే వీళ్ళు ఏం ఆరోపించారంటే గతంలో ఎంక్వైరీ జరిగినప్పుడు డిఎల్పిఓ సార్ ఎంక్వైరీ చేసినప్పుడు మాకు ఆ ఇంటి నెంబర్ల కోసం మేము పెట్టుకున్నామని చెప్పారు. అయితే డిఎల్పిఓ సార్ ఏం క్వశ్చన్ చేసిన వీళ్ళనంటే, నువ్వు ఇంటి నెంబర్ల కోసం పెట్టుకునే నీకు ఉన్నాయి 2 ఇండ్లు, నీ దగ్గర 7 ఇండ్ల 5 ఇండ్ల నెంబర్లు ఎందుకు ఉంటాయని డిఎల్పిఓ సార్ అడిగారు. నేను అడిగినాను, డిఎల్పిఓ సార్ ఉన్నారు, ఎంక్వైరీ జరిగింది, అది ట్రాన్స్ఫర్స్ జరగడం వల్ల అది రిమూవ్ కాలేదు. ఏదైతే మనం రివిజన్ బుక్ నుంచి తీసేయాలనో ఆ రోజు ఎలక్షన్స్ మూమెంట్లో ట్రాన్స్ఫర్ జరిగి అక్కడ ఆగిపోయింది. అది ఆగిపోయింది కదా, సరే ఎవరు చేస్తలేరు కదా మేము సైలెంట్ ఊరుకుంటే మళ్ళీ నెంబర్ ప్లేట్ కొడుతుంటే నెంబర్ ప్లేట్లు తెచ్చి ఇంట్లో దాచిపెట్టుకొని అంతా చేసిరు. ఎవరైతే రికవరీ చేసినారో మేడం, ఈవో మేడం గారు, వాళ్ళు కాల్ మాట్లాడినారు. ఆ కాల్ రికార్డ్ గిట్ట ఉంది, అన్ని ఆధారాలు ఉన్నాయి. అన్ని ఆధారాలు ఉంటారు. ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ నెంబర్.
అన్న, ఆయన ఏంటంటే ప్రూఫ్ ఉందాక అసత్య ప్రచారాలు అని చెప్పి కొట్టిపడేస్తుంది ఆయన.
అసత్య ప్రచారం అయితే ఈవో ఎందుకు సస్పెండ్ అవుతాడు? చేయమని మేము అప్లికేషన్ ఇస్తే గతంలో ఉన్న సర్పంచ్ అక్కడ డిపిఓ సార్కి కంప్లైంట్ ఇస్తే ఈవో సుదర్శన్ని సస్పెండ్ చేసిండు. గతంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారని రిజిస్టర్ ఆఫీస్కి పోతే తెలిసింది, ఆపినాం. నిన్న మొన్న రిజిస్ట్రేషన్, వాస్తవానికి నిన్ననో ఈరోజు రిజిస్ట్రేషన్ ఉండే, నిన్ననో మొన్న రిజిస్ట్రేషన్ ఉంటే దాన్ని అది అట్లా తెలిసింది కాబట్టి దాన్ని బయట తీసినాం. అంటే నాకు దొరికిన ఎవిడెన్స్ ఏంటంటే ఇంటి నెంబర్లు తెచ్చి ఇంట్లో పెట్టుకోరు, ఇంటి నెంబర్లు లేని జాగా ఇంటి నెంబర్లు ప్లేట్లు తెచ్చి ఇంట్లో దాచిపెట్టుకోరు. అది అబద్ధం అయితే నేను కంప్లైంట్ ఇవ్వడం వల్ల రికవర్ నా కళ్ళ ముందరనే ఈవో మేడం చేసింది. ఆ ఫోటో ఉంది నా దగ్గర.
ఇంటికి ఇచ్చారు. మేము ఏమన్నామంటే గతంలో బాడీలో గిట్ట చెప్పినాము, దాన్ని రిమూవ్ చేయాలని చెప్పినాము. యథావిధిగా తూతూ మంత్రంగా చేస్తున్నారు. దీన్ని వెంబడే సంబంధిత అధికారులు వెంటనే కలెక్టర్ కానీ డిపిఓ కానీ వెంబడే దీన్ని రిమూవ్ చేసి మరి నెక్స్ట్ గ్రామ సభ పెడతాం. ఆ గ్రామ సభలో మాకు రిమూవ్ చేసినట్టుగా మాకు ఎవిడెన్స్తో సహా చూపించారు. కఠినంగా ఏదైతే దొంగ ఇట్లా అక్రమంగా 5 ప్లాట్లు స్వాధీనం చేసుకున్న వాళ్ళను వెంటనే యథావిధిగా మళ్ళా వాళ్ళను ఏ పొలిటికల్లో కూడా కంటెస్ట్ చేయకుండా మనం రిమూవ్ చేసి ప్రజలకు అందరికీ చూపించారు.
మేము తాజా మాజీ వార్డు మెంబర్లు ఇద్దరం, మాజీ వార్డు మెంబర్ సంజయ్ రెడ్డి.
మొత్తం దోపిడీ నడుస్తుందా?
ఫోటో తీసుకో. ఇది కాక కూడా.